పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ కృష్ణానగర్కు చెందిన కూనాపురం పోషం వెంకటలక్ష్మి పెద్ద కుమార్తె సిరి గోదావరిఖని ప్రభుత్వ గర్ల్స్ కాలేజీలో సీఈసీ సెకండ్ ఇయర్ పూర్తి చేసింది. అయితే వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులు సాధించి ఔరా అనిపించింది. దీనికి తోడు గత ఏడాది నుంచి రెండు కిడ్నీల వ్యాధితో బాధపడుతూ ఇంటికే పరిమితమైంది. అయినప్పటికీ కూడా ఓవైపు డయాలసిస్ తీసుకుంటూనే అధ్యాపకులు తోటి విద్యార్థుల సహకారంతో ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేసింది. ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రమే అయినప్పటికీ మొక్కవోని ధైర్యంతో కష్టపడి చదివి సత్తా చాటింది. తనకు ఆర్థిక సహాయం అందిస్తే మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటానని సిరి అంటోంది. ఇప్పటికే ఇరవై లక్షలకు పైగా ఖర్చయిందని, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కు మరింత ఖర్చు అవుతుందని తల్లి వెంకటలక్ష్మి ఆవేదనతో అంటోంది. తాను కిడ్నీ ఇస్తానని, తన కూతురికి కిడ్నీ ఇస్తానని, ఇందుకోసం మళ్లీ ఇరవై లక్షల వరకు ఖర్చు అవుతుందని దాతలు కరుణించాలని సిరి తల్లి కోరుతోంది.
ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకోగలరని మీడియా వాళ్ళని నేను కోరుతున్నాను.
అందుకే చూసిన ఇప్పుడు.
ఏ మా బామ్మర్ది ధనలక్ష్మి.
ఏజ్ సిక్స్టీనా సెవెంటీనా?
నా పేరు సిరి. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో సిఈసి సెకండ్ ఇయర్ కంప్లీట్ చేశాను. నాకు నైన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్, మా లెక్చరర్స్ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. అలాగే నేను యూట్యూబ్లో క్లాసెస్ కూడా విన్నాను. నాకు ఫైవ్ ఇయర్స్ నుండి కిడ్నీ ప్రాబ్లం ఉంది. ఎయిట్ మంత్స్ నుంచి డయాలసిస్ అవుతుంది. మాకు ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది. మా డాడీ సెంటరింగ్ వర్క్ చేస్తారు. ఎవరైనా ఆర్థికంగా సాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. డయాలసిస్లో పవర్ పోతుంది. ఎవరైనా జనరేటర్ పెడితే బాగుంటుందని కోరుకుంటున్నాను.
సార్ నమస్తే, నా పేరు వెంకటలక్ష్మి అండి. మా ఆయన పోచం, మా పాప సిరి. తను ఇంటర్మీడియట్లో నైన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ సాధించినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. పాపకి కిడ్నీ ప్రాబ్లం ఉంది సార్. తను డయాలసిస్లో ఉంది ప్రస్తుతం. తనకి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయించాలనుకుంటున్నాము. ఇది చాలా ఖర్చుతో కూడిన విషయం అండి. దాదాపు పదిహేను ఇరవై లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్పారు డాక్టర్స్. కిడ్నీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. నా కిడ్నీ మ్యాచ్ అవుతుంది పాపకి. నాకు ఇట్లా తన సర్జరీ కోసం ఎవరైనా ఆర్థికంగా సహాయం చేయగలరని, ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రాగలరని నేను కోరుకుంటున్నాను సార్.